హలో హాయ్ ఫ్రెండ్స్, తెలుసు కదా నేను uday bhasker. ఫ్రెండ్స్, ఇవాళ మనకు వచ్చేసి ఇక్కడ ఒక సర్దార్నగర్ సంత నుంచి మనకి ఇక్కడ అండ్ ఒక హాఫ్ కిలోమీటర్ అయితే ఉంటుంది అనమాట. ఇక్కడ రోడ్ అనమాట. ఇక్కడ రోడ్కి వెళ్తే ఇక్కడ ఆవులు అయితే ఉంటాయి అనమాట. ఇది పెద్ద రోడ్ అనమాట. సర్దార్నగర్ సంత కూడా ఇట్లే ఈ రోడ్ మీదకి పోతారు అనమాట. మనకు ప్రస్తుతానికి అయితే ఇక్కడ మనకు ఒక 7 ఆవులు అయితే లోడ్ అయితే దిగినాయి అనమాట. మనకు ఆ ఆవులు ఏం ధరలు ఒకసారి అయితే అన్నమాటలో కనుక్కుందాము. ఫస్ట్ నా వీడియో విషయంలో లైక్ చేయండి, అండ్ షేర్ చేయండి, అండ్ సబ్స్క్రైబ్ చేయండి, తప్పకుండా బెల్ ఐకాన్ ఆన్ చేసుకోండి. ఓకే, నెక్స్ట్ వెళ్ళిపోయాం రండి ఆవుల కాడికి. చూసినారా మనకైతే ఫస్ట్ ఇప్పుడు రెండు అయితే వినడానికి అయితే ఉన్నాయన్నమాట. పచ్చి తరపులు అనమాట మనకైతే ఈ రెండు అయితే. మీ తానే ఇవాళ ఈ వారం ఎన్ని ఆవులు వచ్చాయనా?
వారమానా 8 ఆవులు వచ్చినాయనా?
8 ఆవులు వచ్చినాయి, 7 ఆవులు ఉన్నాయి.
ఒక ఆవు నమ్మిన 7 ఆవులు ఉన్నాయి.
ఫ్రెండ్స్, ఇక్కడ మనకైతే 7 ఆవులు అయితే మిగిలిపోయాయి అనమాట. ఇక్కడ ఆవులు అయితే ఇక్కడే ఉన్నాయన్నమాట.
పొద్దున్నే తిని.
ఓకే, మనకు వచ్చేసి మీ దానా ధరలు ఎంత నుంచి ఎంత వరకు?
ఈ ఆవు వచ్చేసి 3 రోజులు అయింది డెలివరీ అయ్యి.
ఆహా, మీ దానా ఎంత నుంచి ఎంత వరకు?
మా దాన 85 నుంచి 150 వరకు ఉన్నాయి.
85,000 నుంచి 150 వరకు అయితే ఉన్నాయన్నమాట మనకు ప్రస్తుతానికి అయితే. ఇప్పుడు ఓకే, ఇది దీని కథ చెప్పన్నా ఫస్ట్ కథ.
ఈనింది, కోడదూడు ఉంది.
ఓకే ఓకే,
9 9 ఇస్తుంది. 4 రోజులు అయింది తిని.
అంటే దీని ఎన్ని రోజులు అవుతుంది దీని?
4 రోజులు అయింది డెలివరీ అయ్యి.
ఒక 4 డేస్ అయితే అవుతుందంట ఫ్రెండ్స్, చూసినారు కదా.
9 9 లీటర్ పాలు ఇస్తుంది.
ఓకే, మనకి ఇది ఎన్నవ ఈత ఉంటా అన్న?
మూడో ఈ తావు.
మూడవ ఈత అంట మనకు వచ్చేసి.
కనకం గినకం ఎట్లాంటి లేదు.
ఇక నిదానం ఉందన్నమాట ఆవు కూడా మనకు వచ్చేసి. ఇప్పుడు మనకు చూసినారా మనకైతే ఇప్పుడు ఒక పొద్దుగాల మినిమం ఎన్ని ఇచ్చిందన్న?
8.5 లీటర్ ఇచ్చింది.
8.5 లీటర్లు, 8 16 లీటర్లు పెట్టుకొని మనకైతే ఒక్కరోజు అయితే.
16 కాదు చిన్న, ఇది ఎక్కువ ఇస్తుంది. 20 లీటర్స్ పాలు ఇస్తుంది. 3 రోజులు అయింది డెలివరీ అయ్యి.
అంటే ఇప్పుడు జున్ను పాలు ఇస్తుందా?
ఆవు పే ఆడితే జున్ను వాళ్ళు పే ఆడితే పాలు పెరుగుతాయి.
ఓకే, మనకు తెలుసు మంచి పాలు అయితే మన ఎక్కువ ఇస్తుంది అనమాట మనకు ప్రస్తుతానికి అయితే. ఇప్పుడు దీని ధర ఏం చెప్తున్నా?
నీకు 1,30,000 చెప్తున్నాను.
1,30,000. ఏమన్నా తగ్గుతా అన్న?
కస్టమర్ వచ్చి కూర్చుంటే మనం తగ్గుతాం.
తగ్గిద్దాం. ఓకే, చూసినారా మనకైతే నెక్స్ట్ షాప్కి అయితే వెళ్ళిపోండి. నా సెకండ్ ఒక తేపన్నా.
సెకండ్ హాఫ్ చూడావనా 10 నుంచి 12 లీటర్ పాలు ఇస్తే టైంకు.
ఓకే ఓకే ఓకే
ఇంకొక 1 వీక్ టైం ఉంటుంది. తన్నడం గిన్నడం ఎట్లా లేదు, ఆవు నిదానం.
ఓకే, చూసినారా మనకైతే బ్రీడ్ అనమాట. మనకు వచ్చేసి హైట్ కూడా బాగున్నాయి ఆవులు అయితే. మనకి ఏంటంటే అంటే ఎప్పుడు తినా లోడ్ ఇవి?
పొద్దున తినేనా మబ్బుల
పొద్దుగాల దిగినాయి మనకు వచ్చేసి ఇది. అండ్ ఇది అంటే ఈనడానికి ఉంది.
తినడానికి ఉంది. 1 వీక్ ఉంటుంది.
ఓకే, ఒక 1 వీక్ పెట్టుకోవచ్చా?
ఇంకా 1 వీక్ ఉంటుంది.
1 వీక్ అయితే టైం పెట్టుకోవచ్చు అంట తినడానికి అయితే మనకు వచ్చేసి. అండ్ ఇది ఎంతవరకు ఇచ్చినచ్చు పాలు ఇది?
25 లీటర్ ఈజీగా ఇస్తాను రెండు టైంలు కలిసి.
ఒక్కరోజు అయితే 26 లీటర్లు పెట్టుకోవచ్చు.
25 లీటర్ ఈజీగా ఇస్తాను.
26 లీటర్ల వరకు అయితే పెట్టుకోవచ్చు అంట ఒక్కరోజు అయితే. చూడొచ్చు. ఇది రెండవ ఈత అన్న, మూడవ ఈత అంట మనకు వచ్చేసి.
మూడో ఇస్తావనా
ఇప్పుడు దీని ధర ఏం చెప్తున్నా అన్న?
1,50,000 చెప్తున్నాను.
1,50,000 చెప్తున్నావు. ఇప్పుడు ఫ్రెండ్స్ ఇక్కడ 1,50,000 అయితే చెప్తారనమాట మనకు వచ్చేసి. అండ్ ఇక్కడ వచ్చి మాట్లాడితే ఒక తగ్గుతుందా 10,000?
కూర్చొని కస్టమర్ కాబట్టి రేట్ మాట్లాడతాం.
ఓకే, 10,000 కూడా తగ్గుతుంది మనకు వచ్చేసి. అంటే మీరు ఇక్కడ వచ్చి మాట్లాడితే తగ్గుతుంది అనమాట మనకైతే. నెక్స్ట్ షాప్ అయితే వెళ్ళిపోన్నాడు మళ్ళీ. దీన్ని చూడొచ్చు, మూడవ ఈత అంట మనకు వచ్చేసి. ఓకే, నెక్స్ట్ రాడొక తెప్పన్నా.
సెకండ్ తావు ఈనింది, 7 7 ఇస్తుంది పాలు.
ఓకే, 7 7 6 1లు.
6 వన్లు ఉంది.
ఫ్రెండ్స్ ఇక్కడ చూసినారా మనకైతే మూడవ సెకండ్ ఈత అంట మనకు వచ్చేసి.
తన్నడం గిన్నడం ఎట్లా లేదు.
6 1లు ఉందంట మనకైతే. అండ్ ఈయనదిగా అన్న దీని దూడ ఆడుతున్నా మొదన్నా?
ఈనింది, కోడదూడు మొగదూడనే.
మగదూడనంట మనకు వచ్చేసి. అండ్ ఇది పొద్దుగాల జున్నుపాలు ఎన్ని ఇచ్చిందన్న?
6.5 లీటర్ ఇచ్చిందన్న పాలు.
6.5 లీటర్లు అయితే ఇచ్చినా అంటే ఫ్రెండ్స్ ఇక్కడ ఏంటంటే జున్ను పాలు తక్కువ ఇస్తే మంచి పాలు పెరుగుతాయి అనమాట మనకు వచ్చేసి.
నిన్ననే డెలివరీ అయిందన్న ఇది.
ఇప్పుడు మనకు దీని దూడ ఆడదున్నా మగదున్నా?
మోదోడనే.
మగదూడ. మనకు వచ్చేసి మగదూడ అని అంట మనకైతే. అండ్ మనకు 6-6 చీరలు అయితే ఒక జున్ను పాలు అయితే ఇచ్చింది మనకు. ఇక పెరగచ్చాను ఎంతవరకు?
8 లీటర్స్ ఇది ఇస్తా టైం.
8-8 వరకు అయితే ఇస్తా అంట మనకైతే ఒకరోజు అయితే. అంటే మనకు ఒకరోజు 16 లీటర్ల వరకు అయితే 15-16 లీటర్ల వరకు అయితే ఇస్తా అంట మనకై. దీని ధర ఏం చెప్తున్నా మళ్ళీ?
1,15,000 చెప్తున్నాను.
1,15,000 చెప్పారు. మనకైతే ఇక్కడ వచ్చి మాట్లాడితే 5,000 ఒక గత ఎంతనన్నా తగ్గుతాయి అనమాట మనకైతే. చూసినారు మనకైతే బ్రీడ్ బట్టి ఇక్కడైతే రేట్ అయితే చెప్తారు అనమాట. అండ్ మనకైతే నెక్స్ట్ షాప్కి అయితే వెళ్ళిపోన్నాడు మళ్ళీ. దీన్ని పొడిగి కూడా వచ్చు. నెక్స్ట్ షాప్కి అయితే వెళ్ళిపోన్నాడు. నాలుగో ఆవు చెప్పన్నా.
సెకండ్ తావనా.
ఓకే.
ఈయన నీకు రాత్రికో రేపు డెలివరీ అవుతుంది.
ఫ్రెండ్స్ ఇక్కడ వన్ డే కూడా పెట్టుకోవద్దు. మనకి ఇక్కడ వినడానికి అయితే ఒక ఎప్పుడేందో మనకు తెలియదు, వినడానికి అయితే ఉందన్నమాట మనకి ఆవు అయితే. అండ్ మనకి ఇది అది సెకండ్ ఈత ఆవనా?
సెకండ్ తావనా.
ఓకే. మనకి ఎంతవరకు ఇస్తుండొచ్చు అన్న? ఫస్ట్ ఈతకి ఎంత ఇస్తుందన్న?
8 8 ఇచ్చిందంట ఫస్ట్. ఇప్పుడు కూడా ఒక 8 లీటర్స్ గ్యారంటీ ఇస్తుంది.
8 8 8 8 8 8 16 లీటర్ల వరకు అయితే పెట్టుకోవచ్చు అంట.
8 8 లీటర్ పాలు.
మనకు వచ్చేసి ఇది ఒక ఇప్పుడు ఒక రోజు పెట్టుకోండి ఫ్రెండ్స్ ఈనాడానికి అయితే.
రాత్రికి ఇంత ఆవు.
ఓకే. మనకు ఒక దీని ధర ఏం చెప్తున్నా?
1,16,000 చెప్తున్నాను.
1,16,000 చెప్తున్నావు. ఇప్పుడు 8 లీటర్లు అయితే పాలు పెట్టుకోవచ్చు. ఇప్పుడు మనకి ఇది అండ్ ఇది తగ్గుతాయి అనమాట ఇక్కడ వచ్చి మాట్లాడితే. అండ్ మనకు చూసినారు కదా. ఓకే. సెకండ్ ఈతావు కదా?
సెకండ్ ఇస్తావు.
ఓకే. సెకండ్ ఈతావు మనకైతే చూసినారా. నెక్స్ట్ చూడొచ్చు. మనకు మెంటపేట బట్టి ఆవులు అయితే పాలు ఇస్తాయి అనమాట. మనకైతే మెంటమేట లేకపోతే ఆవులు అయితే పాలు ఇవ్వవు అనమాట. చూసినారు కదా. మనకు నెక్స్ట్ ఆవుకి అయితే వెళ్ళిపోండి రండి. నా ఐదో ఆవు కథ చెప్పన్నా.
సెకండ్ ఇది తరపు తమ్ముడు.
ఓకే.
రెండు పనులు ఉంది.
ఓకే.
ఈయనకి ఇంకా 1 వీక్ టైం ఉంటుంది.
ఓకే.
తన్నడం కానీ ఏం లేదు. ఫస్ట్ తావు రెండే పనులు, సెకండ్ తావు సారీ.
ఫ్రెండ్స్ ఆవు కూడా నిదానం ఉందన్నమాట. మనకైతే బ్రీడ్ అయితే ఒక హైలైట్ బ్రీడ్ అనమాట మనకి.
ఫస్ట్ తావు,
ఇదైతే సెకండ్ ఈత అనమాట మనకు.
ఫస్ట్ రెండే పనులు ఉంది.
ఫస్ట్దా సొల్ట్.
ఫస్ట్ తావు.
ఓకే. మనకు ఫస్ట్ ఈత ఉంట మనకు వచ్చేసి చూడొచ్చు. దీని ముంగల కూడా చూడొచ్చు. అండ్ నేనైతే అండ్ ఫస్ట్ ఈత ఉంట మనకు పాలైతే చెప్పడం.
రెండే పనులు ఉంది, ఇంకా రెండు పనులు కరెక్ట్ రాలేవు,
ఓకే. అంటే ఇది పాలైతే చెప్పడానికి రాదు.
చెప్పడానికి రాదు.
ఓకే. మనకు పచ్చి తావు కదా, మనకైతే పాలైతే చెప్పడానికి అయితే రాదనమాట. మనకైతే చూడొచ్చు దీని పొడుగు ఎంతవరకు కూడా మినిమం ఒక 6 నుంచి 7 వరకు అయితే 6, 6, 7 వరకు అయితే పెట్టుకోవచ్చు అంట మనకైతే.
6-7 లీటర్ ఆరాం ఇస్తాను.
అండ్ ఇది దీని ధర ఏం చెప్తాను ఫస్ట్ అది?
1,05,000 చెప్తున్నాను.
1,05,000 అయితే చెప్తాను అన్నమాట మనకైతే. అండ్ చూడొచ్చు ఫస్ట్ ఈత లేకనమాట మనకైతే. అండ్ ఇది బ్రీడ్ ఏం బ్రీడ్ అన్న?
HF breed అన్న.
HF breed. Okay. మనకు చూసినారా HF breed అనమాట. మనకైతే నెక్స్ట్ ఆవుకి అయితే వెళ్ళిపోండి మళ్ళీ. ఆరో ఒక ఆవు కథ చెప్పన్నా.
ఫస్ట్ ఈత తరపు అనేది కూడా.
ఇది కూడా పచ్చిత తరప
ఇది ఇంకొక 1 వీక్ ఉంటుంది కూడా.
1 వీక్ అయితే ఉంటుందంట మనకు వచ్చేసి. అండ్ చూడండి ఇది నిదానం ఉందన్నమాట మనకైతే. అండ్ దీన్ని అంటే ఇది ఒక 1 వీక్ ఉంటుంది టైం పెట్టుకోవడానికి.
1 వీక్ ఉంటుంది అన్న.
ఇప్పుడు దీని ధర ఏం చెప్తున్నా?
దీనికి 1,16,000 చెప్తున్నాను.
1,16,000 అయితే చెప్తున్నావు. ఓకే. మనకు ఇది ఒక చూడొచ్చు ముంగల చూడొచ్చు పచ్చిత తరపు అంట.
తరపు రెండు వన్లు ఉంది.
2 పనులు తరపు అంట. అది కూడా 2 పనులు తరపు అంటే చూడొచ్చు అది కూడా.
అండ్ మనకు వచ్చేసి ఇది పాలైతే చెప్పుకోవడానికి అయితే రాదు ఫ్రెండ్స్. మనకు
10 లీటర్ విండాలన్న దీని బ్రీడ్కు.
ఈ
టైంకి వచ్చేసి 9-10 లీటర్ పాలు విండాలి బ్రీడ్ అట్లాంటిది.
ఓకే, 9-10 లీటర్లు అయితే పాలైతే విండాలంట.
మంచి హైయెస్ట్ బ్రీడ్.
ఇక మనకు వచ్చేసి అంటే ఈ బ్రీడ్ బట్టి పాలైతే చెప్తారన్నమాట ఫ్రెండ్స్. మనకు చూసినారా, మనకైతే అవైతే ఈ విధంగా అయితే లాగైతే ఈ విధంగా అవుతుంది అనమాట. ఈ రెండు అయితే ఫస్ట్ తరపులు అనమాట మనకు వచ్చేసి. అండ్ మనకు 1,05,000, 1,15,000 చెప్పారు. ఇక్కడ వచ్చి మాట్లాడితే తగ్గుతుంది అనమాట. మనకు ఒక్కసారి అయితే నెక్స్ట్ అయితే వెళ్ళిపోయి ఉండండి.